మీ పేరు?
చిన్న.
జాన్.
గీతా గారు విత్డ్రా చేసుకున్నారని చెప్పి అంటున్నారు, పోటీలో తప్పుకున్నారు అంటున్నారు, న్యూస్లో వస్తుంది.
ఎవరు ఎవరు తప్పుకున్నారు?
గీతా గారు
జనసేన మరి పవన్ కళ్యాణ్ అంటే మామూలు మెజార్టీ రాదు, లక్ష మీద లక్ష పైన వస్తుంది కాబట్టి ఆవిడ ఎలాగైనా విత్డ్రా చేసుకుంటుంది.
నిజమేనా న్యూస్?
అయితే నిజం అవుతుంది. మరి ప్రతి ఒక్కరు అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ కళ్యాణ్కి ఓటు ఎక్కువ వేస్తారు కదా. మా ఉప్పాడు ఉంది, ఒక సెవెంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి వేస్తారు.
అవునా?
అవును, మా తీర ప్రాంతాలు మొత్తం అందరూ పవన్ కళ్యాణ్కి వేస్తాం.
ఏంటి పవన్ కళ్యాణ్ గారు గుర్తు ఏంటి?
గ్లాసు
పవన్ కళ్యాణ్ అన్న అంతా తిరగలేదు, ఇంకా వన్ సైడ్ అయిపోద్ది రాజకీయం.
అదే గీతా గారు విత్ పోటీ నుండి తప్పుకుందా అంటున్నారు, నిజమేనా?
ఎవరైనా ఆయన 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 ఉన్నాడంటే ఎవరైనా తెప్పుకోవాల్సిందే, ఆలీనా లేదు. ఇంకా ఆయన వన్ సైడ్ అయిపోద్ది ఇంక రాజకీయం. ఇంకా పిఠాపురం ఇందే, ఇంకా పవన్ కళ్యాణ్ ఇందే.
ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా
ఎంత ఖర్చు పెట్టినా ఈరోజు మా ఊర్లో డబ్బులు పంచుతున్నారు. డబ్బులు తీసుకుని మళ్ళీ పవన్ కళ్యాణ్కి వేస్తాం ఓటు.
పెంచారు ఈరోజు?
పెంచారు ఆల్రెడీ, ఓటు పోయి వందలు పెంచేస్తున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు.
ఎంత వైసీపీ వాళ్ళు? మరి పోలీసులు ఏం పట్టుకోరు?
ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. కానీ ఎంత పెంచినా లక్ష ఇచ్చినా కానీ పవన్ కళ్యాణ్కి వెళ్తాడు. పవన్ కళ్యాణ్కి వేస్తాం ఓట్లు.
పదిహేను వందలు ఇచ్చేయమంటున్నారు.
పదిహేను వందలు ఇచ్చి మీకు మత్స్యకార భరోసా కదా, అవి దానికి ఎలా తీసుకోండి అని రెండు వేలు అని చెప్పి పదిహేను వందలు ఇచ్చారు. అది మత్స్యకార భరోసా అని తీసుకోమంటున్నారు.
ఎలక్షన్ టైం మళ్ళీ వస్తారా?
ఎలక్షన్ టైంలో మళ్ళీ ఎనిమిది వేలు అంటున్నారు. ఏ ఎనిమిది వేలు ఏ పదివేలు యాభై వేలు ఇచ్చినా పవన్ కళ్యాణ్కి వేస్తాం. ఎందుకంటే మారాలి. నేను
ఏ గ్రామం అది?
గ్రామ అమ్నాబాద్, వాడ అమ్నాబాద్, కొండపేట, తీర ప్రాంతాలు అన్నీ అన్ని ప్రాంతాలు పెంచేస్తున్నారు.
ఉప్పాడ. అన్ని ప్రాంతాలు పనిచేస్తున్నారు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి.
ఆయన ఇంటికి వచ్చి పెంచుతున్నారు.
ఇలా పట్టించుకోవట్లేదు అయితే.
ఎవరు పట్టించుకోవట్లేదు. అయినా అందరు జనం అందరూ ఒకటే అంటున్నారు, ఎంత ఇచ్చినా కానీ పవన్ కళ్యాణ్కి ఓటేస్తామని అంటున్నారు.
ఓహో, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అలా డబ్బులు పంచడం?
ఇలాగా మార్నింగ్ నుండే స్టార్టింగ్ అయింది ఈరోజు మార్నింగ్.
ఈరోజు మార్నింగ్ నుంచి డైరెక్ట్ ఇంటింటికి వచ్చి డబ్బులు ఇచ్చి ఓటు వేయించుకుంటున్నారా?
మే మాకు అమౌంట్ ఇచ్చారు పదిహేను వందలు. అమౌంట్ తీసుకున్నాం కానీ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్కి ఓటేస్తామని చెప్తున్నాము.
తీసుకు తీసుకున్నా కూడా ఏం చేస్తారు?
పవన్ కళ్యాణ్కి
పదిహేను వందలు మూడు వేలతో ఏం చేస్తారు?
ఏం చేస్తావు, ఏదో ఈరోజు మన సిక్స్టీ ఫైవ్ డేస్
ఇది ఇప్పుడు మాకు గ్రా బ్రాండ్ ఫీడ్ కదా, ఈ టైంలో మాకు అందరికీ టైట్గా ఉంటాయి.
నైట్ ఉంటుంది అన్నమాట.
దానివల్ల ఓటుకి ఓటు ఎవరికి వేసినా
ఈ sixty five days fan period కాబట్టి అమౌంట్ ఇచ్చినా మాకు మామూలుగా తీసుకుంటాం.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కాదు ఇక, మామూలుగా అయితే పార్టీ తరఫున
ఓటు మాత్రం పవన్ కళ్యాణ్
మా పార్టీ తరఫున ఇస్తున్నారు, గవర్నమెంట్ నుంచి ఏం కాదు.
పార్టీ నుంచే వస్తున్నాయి, గవర్నమెంట్ నుంచి.
అంటే వాళ్ళ కార్యకర్తలు వచ్చి ఇంటింటికి పంచుతున్నారు, కండువాలు వేసుకుని పంచేస్తున్నారా?
పంచుతున్నారు. వాళ్ళు రావట్లేదు అనుకో, మా దగ్గరలో ఉన్న సర్పంచులు ఎంపీడీలు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుని పనిచేస్తున్నారు.
మరి ఆడోళ్ళు ఆడోళ్ళు
ఆడవాళ్ళు కూడా ఏమైనా కానీ సెవెంటీ పర్సెంటేజ్ ఇంకా పవన్ కళ్యాణ్ ఇంకా వచ్చేస్తాడండి.
డబ్బులు తీసుకుంటున్నారు కానీ
డబ్బులు తీసుకున్నాను లక్ష యాభై వేలు ఇచ్చినా కానీ పవన్ కళ్యాణ్ వెళ్తాడు.
ఎన్ని ఇచ్చినా వేస్ట్.
ఎన్ని ఇచ్చినా వేస్టే,
మొన్న ఎనభై లక్షల మందు సరుకు దొరికిందిగా, వర్మ గారు వర్మ గారు పట్టుకున్నారు.
ఎంత ఇచ్చినా పవన్ కళ్యాణ్కి వేస్తామండి. వర్మ గారు పెట్టుకున్నారు. మేము ఫ్యాన్స్ వర్మ.
అవును తెలుసు.
అవును,
ఆయన బాగా కష్టపడుతున్నారు.
బాగా ఇష్టపడతారు, బాగా చేశారు ఆయన వర్మ గారు.
ఇంటింటి ప్రచారం చేస్తున్నారు.
చాలా బాగా చేశారు. చనిపోయినా వెంటనే వచ్చేస్తాడు, ఏవైనా కానీ వెంటనే వచ్చి వాలిపోతాడు వర్మ గారు.
మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంటుంది అయితే.
చాలా బాగుంటుంది.
అయితే మరి ఎంపీ పరిస్థితి ఏంటి ఇక్కడ? జనసేన పార్టీ తరపున ఉదయ్ గారు, వైసీపీ తరపున సునీల్ గారు.
కానీ రెండు గ్లాస్గా గుద్దుతాం మేము.
తెలుసా ఉదయ్ గారు?
ఉదయ్ శ్రీనివాస్ గారు తెలుసు.
పర్లే. సునీల్ గారి పరిస్థితి ఏంటి?
పర్లేదు.
సునీల్ గారు అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గాలి ఉంది కదన్నా, ఇంకా ఏ ఎవరు వచ్చినా అనవసరం. ఇది ఉదయ శ్రీనివాస నెగ్గుతాడు, దానికి కూడా ఉదయ శ్రీనివాస. ఇదే ఒకటి అదే ఒకటి వేస్తారు ఏంటి, ఏదైనా రెండో దానికి గుద్దుతారు.
మేడం గారు మీ పేరు
నా పేరు ముప్పన్ రత్నం.
ఏంటి? గీతా గారు పోటీ నుండి తప్పుకున్నారు, విత్డ్రా చేసుకుంటున్నారు అంటున్నారు సోమవారం.
ఏం నాటకాలు ఆడాలో వాళ్ళకి తెలియలేదు. మరి పవన్ కళ్యాణ్ ఓడించాలంటే, పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించాలంటే వాళ్ళకి దమ్ములు సరిపోదు. పవన్ కళ్యాణ్ గారితో ఢీకోవాలంటే మరి వాళ్ళకి ఆ ధైర్యం లేదు. మరి ఈ నాటకం ఆడుతున్నట్టున్నారు. ఏమో చేసుకుంటే చేసుకోవచ్చు, దానికి ఏమీ అబ్జెక్షన్ లేదు.
అది నిజమేనా అంటున్నారు, సోషల్ మీడియాలో వస్తుంది.
అంతా డ్రామా అది. ఎందుకు అది చేసుకోదు కదా, అలా చేసుకుంటే ఫస్ట్లోనే నామినేషన్ వేయకూడదు కదా.
అంటే ఇప్పుడు వన్ సైడ్ అయిపోయిందని పవన్ కళ్యాణ్ గారు వన్ సైడ్ అయిపోయిందని ఇంకెందుకు మనం పోటీ నుండి తప్పి తప్పుకుందామని అనుకుంటున్నారు. అలాగే ఆమెకి ఫ్యూచర్ ఇచ్చింది కూడా చిరంజీవి గారు, చిరంజీవి గారు కూడా వస్తున్నారని తెలుసు తెలుస్తుంది. సో దానివల్ల పోటీ నుండి తప్పుకుంటున్నారని చెప్తున్నారు.
అలా తప్పుకుండేది అయితే చిరంజీవి వస్తాడని తెలుసు, పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నాడని తెలుసు. నామినేషన్ అసలు ఫస్ట్ వేయకూడదు. నామినేషన్ వేసిన తర్వాత తప్పుకుందంటే ఆవిడకి భయమన్నా అవ్వాలి, దడన్నా పుట్టాలి, లేదంటావా లేకపోతే నేను గెలవనని భయమన్నా ఉండాలి. ఎందుకంటే గెలవదు. ఒక గత ఐదు సంవత్సరాల నుంచి పిఠాపురం నియోజకవర్గానికి ఒక వంగా గీత కావచ్చు, పెండెం దొరబాబు కావచ్చు, సీఎం కావచ్చు, ఏ అబ్జర్వేషన్ చేయలేదు, ఏ కార్యక్రమం చేయలేదు, ఏమీ పాల్గొలేదు.
ఏంటి మేజర్ సమస్య ఏంటి?
సమస్య ఏముందండి, ప్రజలందరినీ చాలా బాధలు పెడుతున్నారు. ప్రజలతో బాగా ఆడుకున్నారు. కరెంటు బిల్లు కావచ్చండి, అలాగే పెన్షన్లు కావచ్చు, అలాగే అమ్మ ఒడులు కావచ్చు, ఇంకో రోడ్లు చూడండి, మీరే చూస్తున్నారు కదా రోడ్లు. మరి ఐదు సంవత్సరాలు నాయకులు వస్తే కనుక ఏదో కొంచెం మట్టి వేసేస్తున్నారు, కప్పెడేస్తున్నారు, ఆ రెండు రోజులకి హంగామా చేసేస్తున్నారు. రైల్వే గేటు మొత్తం నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈ రైల్వే గేటు ఎంత బీజీ అయిపోద్ది అంటే మూడు నాలుగు ట్రైన్లు వెళ్తే కానీ గేటు తీరు. మరి ఎమర్జెన్సీ ఒక డెలివరీ కేసు అవ్వచ్చు, హార్ట్ పేషెంటే కావచ్చు, ఒక యాక్సిడెంట్ కేసే కావచ్చు, మరి గేటు పడిదాకా ఏమి అలా ఉండిపోవాలి గేటు తీసే వరకును. మరి ఈ గేట్లు ఎంతమంది చెప్పారు, ఎంతమంది ప్రభుత్వాలు మారినా గేట్ లేదు. ఇదిగో వేస్తున్నాము, ప్రతిసారి వస్తారు, కొలతలు తీసుకుంటారు, కొలతలు వేస్తారు, వెళ్ళిపోతుంటారు.
పవన్ కళ్యాణ్ గారు వస్తే మా
పవన్ కళ్యాణ్ గారు వస్తే పక్కాగా ముందు ఫస్ట్ గుంట పిఠాపురం నియోజకవర్గానికి చేసేది అదే. ఇప్పుడు గే గేటు మార్గం బిజ్జి వేయడానికి, డో రోడ్లు డెవలప్మెంటు మొత్తం మా పిఠాపురం నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ ఆశగా చూస్తున్నారు. ఒక పిఠాపురం నియోజకవర్గం అంటే పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి పిఠాపురం నియోజకవర్గానికి. చుట్టుపక్కల గ్రామాలు ఏ గ్రామాలు కూడా అభివృద్ధి లేదు అసలు. ఎంతోమంది బాధపడుతున్నారు. మీరు చూసే మీరు ఇప్పటి వరకు మీరు వచ్చి చూసే ఉంటారు. ఏ ఊరు చూసినా రోడ్లు ప్రాబ్లం, తినడానికి తిండి లేకుండా రైతులకి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి వర్షాలు వస్తే పోయినాయి, ఇప్పుడైతే పాపం వర్షాలు లేవు, పంటలు లేవు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి వంగా గీతమ్మ నేను పిఠాపురం నియోజకవర్గానికి పుట్టింటి ఆడపడుచును అంటుంది. ఏ విధంగా పుట్టింటి ఆడపడుచు వంగ గీత? ఇదిగో ఇప్పుడు గేట్ వేస్తారు, ఈ గేటు ఈ గేట్ వేస్తే రెండు మూడు ట్రైన్లు వెళ్తేనే కానీ గేట్ రాదు. ఇంకా అప్పటిదాకా ఫుల్ ట్రాఫిక్. అది అంబులెన్స్ వస్తుంది, ఆ అంబులెన్స్ కూడా అంబులెన్స్లు వస్తాయి. ఎమర్జెన్సీ అని గేట్ వేసే వరకు ఇంక ఇక్కడ నిలబడి ఉండిపోవాలి. అదే గేట్ ఉంటే ఇప్పుడు ఎంత అర్జెంటుగా ఉంటే వెళ్తున్నాయి అంబులెన్స్. మరి చూడండి అంబులెన్స్ చూడండి, చూపించండి అంబులెన్స్. ఈ అంబులెన్స్ వెళ్తుంది ఇప్పుడు ఎంత అర్జెంటుగా అంటే వెళ్తుంది అంబులెన్స్ ఇది. ఈ అంబులెన్స్ ఎందుకు వెళ్తుంది? అర్జెంటు. మరి గేట్ వేస్తాడు ఇప్పుడు, మరి తీయాలి కదా, ఎమర్జెన్సీ అది. మరి గవర్నమెంట్ అయితే కదా. మరి పే ఒక అంబులెన్స్ మీద సీఎం ఫోటో ఉండాలి, మరి స్థలం పాస్బుక్ మీద సీఎం ఫోటో ఉండాలి, ప్రతి దాని మీద సీఎం ఫోటో. దేనికి సీఎం ఫోటో? దేని గురించి సీఎం ఫోటో ఉంది? మరి ఇప్పుడు అది ఆగిపోయింది. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది? అది ఆ అంబులెన్స్ చూడండి, అది అంబులెన్స్ ఎక్కడికి వెళ్తున్నారండి?
అడ- అడగండి ఒకసారి.
ఉప్పాడ కొత్తపల్లి వెళ్తున్నారంట. మరి ఉప్పాడ కొత్తపల్లి వెళ్తున్నారంటే మరి గేట్ తీసే వరకు ఇది ఇక్కడ ఉండిపోవాల్సిందే.
ఎవరికి ఏమైంది అన్న?
ఎందుకంటే దేని గురించి వెళ్తున్నారండి మీరు?
బ్యాక్ టు బేస్ వెళ్ళిపోతున్నాము కొత్తపల్లి.
చూడండి మరి మరి అంత ఎమర్జెన్సీ కదా మరి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు మరి ఇక్కడ చూడాలి కదా. ఇలాంటివన్నీ ఆగిపోయినప్పుడు ప్రజలకి ఎలాగ న్యాయం జరుగుతుంది, ప్రజలకి ఎలాగ అందుబాటులో ఉంటుంది? ఇలాంటి వాటికే వలన ఒక వంగ గీత వలన మాకేం రక్షణ దొరుకుతుంది? ఇప్పుడు రక్షణకే కదా ఈ అంబులెన్స్ పెట్టారు, ఈ ఎమర్జెన్సీకి వెళ్ళాలి కదా. మరి అలాంటప్పుడు ఈ గేట్ వేసారు. ఈ గేటుకి ఎన్నోసార్లు చెప్పాము, గేట్లు తీయలేదు. ఈ గేట్ వేయించి గేటు వల్ల మాకు అందరికీ ప్రాబ్లమే, ప్రజలకి ఎంతో ప్రాబ్లం. మరి ఇదే బిజ్జి వేస్తే వెళ్ళిపోయి పైనుంచి బిజ్జి వెహికల్ వెళ్ళిపోను, కింద నుండి ట్రైన్ వెళ్ళిపోను. మరి గత మొత్తం ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇదిగో వేస్తున్నాం అదిగో వేస్తున్నాం వచ్చి ఎప్పుడు కొలతలు తీసుకోవడమే, ఎప్పుడు కొలతలు తీసుకోవడం ఆపేయడం, కొలతలు తీసుకోవడం ఆపేయడం, ఇదిగో వేసేస్తున్నాం అదిగో వేసేస్తున్నామని ఇదే హంగామాలు చేస్తున్నారు.
ఎంపీకి ఎవరు వస్తారు, ఉదయ్ గారా సునీల్ గారు?
ఉదయ్ గారు వస్తారండి, ఎందుకంటే ఉదయ్ గారు కూడా మరి ఎన్నో చేశారు. పవన్ కళ్యాణ్ గారు మెజార్టీతో గెలిచినప్పుడు ఉదయ్ గారు కూడా బంపర్ మెజార్టీతో గెలుస్తారు.
సునీల్ గారి సింపతి ఉంది సార్, వస్తుంది.
సునీల్ సింపతి బాగుంది, ఎన్నోసార్లు వచ్చాడు రాజకీయంలోకి సునీల్, అప్పుడు రాలేదే, అప్పుడు ఎందుకు లేదు? ఏ నాయకులు పిలిచి ఎందుకు వాళ్ళు కూడా తిరిగేలే, ఎన్నో చేశాడు. మరి అప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు? భయం. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి, మరి ఉదయ్ శ్రీనివాస్ గారు కాకినాడ నిజాయి కొరకు నిలబడ్డారు కాబట్టి భయంతో సునీల్ వచ్చాడు. సునీల్ వచ్చి ఎంత ఖర్చు పెట్టినా గెలరు, ఎందుకంటే వస్తాడు పవన్ కళ్యాణ్ సింహం ఉంది కదా వెనకాల, ఏమీ లేదు, అంత పక్కగా జరుగుతుంది, అంతా బాగుంటుంది.
క్రాస్ ఓటింగ్ పడుద్ది అంటున్నారు,
సింహం ఉన్నప్పుడు నక్కలు ఏం చేసినా భయపడవు, నక్కలకి ఎన్ని చెప్పినా సింహం ముందుంది.
కడప కడప నుంచి రౌడీలు వస్తున్నారు అంటున్నారు బెదిరియడానికి
ఎవరిని బెదిరిస్తారండి? ఎవరు ఎవరు తీసుకొస్తున్నారు?
పిఠాపురం ప్రజలను.
పిఠాపురం ప్రజలు ఎవరు? సీఎం పంపుతున్నాడేమో, రా ఎవరిని బెదిరిస్తారు?
వాళ్ళు అక్కడ నుండి వచ్చి పిఠాపురం
బెదిరిపోతే బెదిరిపోయి రకాలు కదా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు. వాళ్ళు సై అంటే అంతకన్నా ఏ రొట్లు సై మీద ఉన్నారు. ఏదన్నా తాడో పేడో తేల్చుకుందామని సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా సీఎంగా కూర్చోబెట్టుకుని సిద్ధంగా ఉన్నారు. కడప నుంచి రౌడీలు కాదు, ఎక్కడి నుంచి దింపినా మేము భయపడం. వాళ్ళ కత్తులు తెస్తే మా దగ్గర మా దగ్గర అంతకన్నా పెద్ద పెద్ద బాంబులు ఉంటాయి. మాటలు చాలు మీకు. సీఎం భయపడి బాంబులు కాదు కత్తులు తెచ్చినా మేము ఎవరం భయపడం. ఆడవాళ్ళమే శివంగులుగా మేము బ ముందుంటాము. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటాం. ఏం చేస్తారు రౌడీలు దింపి? మమ్మల్ని ఏమైనా చేయగలుగుతారా వచ్చి?
మొన్న ఎనభై లక్షల మందు సరుకు దొరికింది.
దొరికింది కదండి. మరి ఎందుకు భయపడి భయపడి మరి ముందుగానే ఎందుకు మరి మందులు తెచ్చిపెట్టుకున్నాడు?
ఇప్పుడు ఆ మందులు ఇవ్వడం వల్ల జనాలు మారి వైసీపీ కొట్టేస్తారంట.
మందు ఇచ్చినా జనం భయ మారరు, డబ్బు ఇచ్చినా మారరు, బంగారం ఇచ్చినా మారు, వాళ్ళకి హెలికాప్టర్ తెచ్చి వాళ్ళ ముందు పెట్టినా మారరు ప్రజలు.
డబ్బు
ఎందుకంటే ఇసుకుపోయి ఉన్నారు ప్రజలు. ఒక సీఎం వల్ల ఎన్నో బాధలు. రెండు వందల కరెంటు బిల్లు వచ్చి బిల్లు వచ్చే వాళ్ళకి ఏడు వందలు వస్తుంది, ఏడు వందల కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి పదిహేను వందలు వస్తుంది. గ్యాస్ రేటు ఎప్పుడు మూడు వందలు ఉండేది, ఇప్పుడు పన్నెండు వందలు. కొనుక్కోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. పోలే ఎక్కడైనా పొలాల పొయ్యిలు పెట్టుకుందామని అవకాశం లేదు. ప్రతి ఒక్కరు ఇల్లులు అద్దులు, అద్దింట్లో ఎవరన్నా పొలాల పొయ్యిలతో వండుకొని ఇస్తారా? వండుకొనివ్వరు. ఎంతోమంది బాధపడుతున్నారు.
పథకాలు ఇచ్చేస్తున్నారు, మీరు బతికేయండి అంటున్నారు.
ఎవరు పథకాలు ఇచ్చినా అది ఎవరు నమ్మరండి. బెంచి కాదు కదా, బెంచి కాదు కదా, ఆడ అమ్మొచ్చినా ఎవరు ఎవరు గెలరు. కేజీ కాదు కదా, మొత్తం దుబాయ్ నుంచి తీసుకొచ్చిన బంగారం కాదు కదా, దుబాయ్ సీటుని తీసుకొచ్చిన ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఎర్రోళ్ళు ఎవరు లేరండి, గొర్రెలు లేరు. వాళ్ళ గొర్రెలాగా ఊపాము. ఇంక చూడరని చెప్తున్నాను కదండి, ఇంకా చూడరు. ఇప్పుడు అసలు సమస్య జగన్ చిన్న గులకరాయితో నాటకం ఆడాడు కదా కొట్టుకొని, ఇప్పుడు ఆ ప్లాస్టర్ తీసాడు అక్కడ. మరి ఆనవాళ్ళనే ఉండాలి కదా దెబ్బ. ఏ ఒకడమ్మో కుడుకొని కేసాడు ప్లాస్టర్, ఒకడమ్మో ఎడం కొనికేసాడు ప్లాస్టర్, తీస్తే డమ్మి. పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇచ్చారు? పవన్ కళ్యాణ్ మీద బ్లేడ్ దాడి చేశారు, అందరికీ తెలుసు. మరి బ్లేడ్ దాడి చేసిన జ్వరం వచ్చింది, జ్వరం వచ్చినా ఆయన మానలేదు. ఎందుకంటే దేనికంటే నేను సిద్ధమనే చెప్పి తిరుగుతున్నాడు ఆయన. ఎండనక కొండనక తిరుగుతున్నారు, పగలో రాత్రి తిరుగుతున్నాడు. మరి వంగ గీత నామినేషన్ చేసిన మరుసటి రోజునే పోయి వెళ్ళి పడుకుంది. ఇప్పుడు కనపడదు వంగ గీత ఎక్కడ. ఒక మా ఒక ఆటోకి మైకా పెట్టి పుట్టుండి ఆడపడుచు అని చెప్తుంది తప్ప వంగ గీతను చూద్దామని కనపడలేదు ఎక్కడని. కానీ ఓటుకు లక్ష కదా కోటి ఇచ్చినా ఎవరో నమ్మరండి.
నా పేరు రాజు అండి.
పిఠాపురం ఏ గ్రామం?
పిఠాపురం. పిఠాపురం.
పిఠాపురం. ఏంటి వంగ గీత గారు విత్డ్రా చేసుకున్నారని చెప్పి న్యూస్ వస్తుంది.
అయితే మనకి తెలదు భయ్య. అయితే వంగ గీత గురించి అయితే మనకు తెలదు.
తెలదు. అంతే విత్డ్రా అంటే పోటీ నుంచి తప్పుకుందని అంటున్నారు.
అంటే మనం మన అయితే మనకి వినలేదా న్యూస్, కానీ గీత గారు అయితే గెలరు.
గెలవరు. ఎవరు గెలుస్తారు?
కష్టం. పవన్ కళ్యాణ్ వస్తాడు గ్యారంటీ.
ఎందుకని?
ఎందుకని అంటే అంతే, ఇంకా గీత గారు మనకి ఏం చేసింది ఏం లేదు. ఈయన ఏదో కొత్త రకంగా చూడాలని అంతే, కొత్త వెలుగు చూడాలని పవన్ కళ్యాణ్ అంతే. ఆయన ఏమన్నా అనుకున్నాడంటే సాధిస్తాడు, అది మట్టి ఖాయం అంతే.
ఏంటి ఆయన గుర్తు ఏంటి?
ఆయన గుర్తు గ్లాస్.
లక్ష మెజారిటీ గ్యారంటీ.
ఏంటి ఇక్కడ మేజర్ సమస్య ఏంటి?
మేజర్ సమస్య అంటే ఏముంది, రైల్వే సమస్య ఉంది. తర్వాత రైల్వే గురించి మెయిన్. తర్వాత ఇది ఏమన్నా ఉద్యోగాలు కూడా వస్తే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండిపోయారు, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. కార్మికులకి ఎవరికి ఏమీ రావట్లేదు. అవన్నీ వస్తాయని ఆలోచనతో కార్మికులు అందరూ కూడా ఆయన్ని ఎన్నుకుంటున్నాం అంతే. కార్మికులకంటూ ఏమి ఇప్పుడు దాకా ఏమి రాలేదు.
ఏం పని చేస్తూ ఉంటారు మీరు?
మేము తాపీ పని చేస్తుంటానండి, మేస్త్రి.
పనులు ఉన్నాయా?
పనులు కష్టంగా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం మేము. పక్క రాష్ట్రాలు వెళ్ళి పనులు చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఇసుక ఇసుక ఆఫీస్.
చాలా ఘోరంగా ఉంది అప్పుడైతే. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈయన మళ్ళీ సైట్లు ఇచ్చిన తర్వాత ఏదో కొద్ది గొప్ప పనులు జరుగుతున్నాయి, కానీ ఈయన వస్తే ఆ మార్పులు జరుగుతుందని మా ఆలోచన అంతే.
అన్న మీ పేరు?
అప్పారావు, మచ్చ అప్పారావు, పిఠాపురం, మాది డేవిస్ కాలనీ.
పిఠాపురం ఏ గ్రామం? ఏంటి వంగ గీత గారు విత్డ్రా చేసుకున్నారు అంటున్నారు, పోటీ నుండి తప్పుకుందా అంటున్నారు.
ఇంకా ఏమీ ఏమి తెలియదండి. ఈవేళ కూడా కుమారపురం తిరుగుతుంది అన్నట్టు తెలుసు. కుమారపురం ఈవేళ కూడా తిరుగుతున్నట్టు సెల్ల చెబుతున్నాడు.
తిరుగుతున్నారు కానీ న్యూస్లో వస్తుంది
న్యూస్లో రా నాకు ఇంకా రాలేదు,
వర్మ గారు వైసీపీకి వెళ్ళి ఏమేమో పోటీ నుండి తప్పుకుందా అంటున్నారు.
ఇంకా ఏం తెలియదండి. మరి అయితే మాకైతే చెప్తాను తప్పుకోవాలంటే రూల్, కానీ ఎందుకు వన్ సైడ్ అయిపోయింది కదా ఎలక్షన్. ఆవిడగా తప్పుకుంటేనే గౌరవం ఉంటుంది,
తప్పు తప్పుకుంటే మంచిది అంటారు.
మంచిది. ఎందుకు ఆవిడ ఎంత వస్తాయి? పదిహేను వేలు ఇరవై వేలు వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు. ఎంతైనా ఈ దీనికే పడతాయి కానీ దానికేం రావు. వన్ సైడ్ అయిపోయారు కదా జనం. ఆవిడ కూడా అంతమంది తిరిగిన వాళ్ళు అందరూ కలిసి ఒక యాభై మంది ఉండరు. ఈవిడ గారు బయ బయలుదేరుతలకే మామూలు జనాలు ఇంచుమించు ఇరవై వేలు ముప్పై వేలు వచ్చేస్తుండే ఇలాగ. ఆవిడ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంటే బయటికి రావటం లేదు.
అవును,
ఈయన గారు వస్తున్నారు, ఎవరో మన నాగేంద్ర బాబు గారు అబ్బాయి వస్తున్నారంటేనే పోలు రోడ్డు ఎక్కేస్తున్నారు జనాలు.
అంటే సినిమా యాక్టర్లు వాళ్ళు.
సినిమా యాక్టర్లు అయితే దానికి దీనికి సంబంధం లేదండి. పవన్ కళ్యాణ్ గురించి వ్యక్తిగతంగా మంచివాడని అతను సొంత డబ్బే ఖర్చు పెట్టి రాజకీయాల్లో దిగాడు అంతే తప్ప ఎవరు సొమ్ము తిన్నాడు. అప్పు చేసి కూడా ఖర్చు పెట్టేస్తున్నాడు. ఉన్నక్కడ ఇల్లు కూడా అమ్మేసాడు. దాని గురించి ప్రతి వాడు సానుభూతి పరులు అయిపోయారు. ఇలాంటి వాడు ఇంకా ఇప్పుడు పుట్టడానికి లాగానే ఇప్పుడు అనుకుంటున్నారు. అది
ఇక్కడ కాకినాడ ఎంపీకి ఎవరు వస్తారు? ఉదయ్ శ్రీనివాస లేకపోతే సునీల్ గారు?
సునీల్ రాణాకి ఇంకా లైఫ్లో ఆడలేండి. మొత్తం ఇది ఉదయ శ్రీనివాస్ వచ్చేస్తాడండి.
ఎందుకని?
మన పవన్ కళ్యాణ్ గారిని పెట్టి వచ్చేస్తాడండి. పవన్ కళ్యాణ్ పెట్టి సింపుల్ ఏం లేదండి.
సునీల్ గారి సింపతి ఉంది, అది ఇది ఉందా?
క్రాస్ ఓటింగ్ అంటారు, ఏముంటుందండి సొల్లి, అవి ఏమి లేవు.
సాయి కుమార్ బ్రో. సాయి కుమార్.
ఏం చదువు చదువుతున్నావా?
లేదు బ్రో.
పిఠాపురమా?
అవునండి.
నేను థియేటర్కి వచ్చావు, సినిమాకి వచ్చావంటే
లేదు బ్రో, మామూలుగా అక్కడ నిమిషాలు తాగొచ్చి వచ్చాను.
సరదాగా వచ్చా? మరి ఏంటి గీతా గారు విత్డ్రా చేసుకున్నారని చెప్పి న్యూస్ వస్తుందా?
అది నేను చూశాను, అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నేను నిజమో అనుకుంటున్నాను. అది మరి
అవునా, నిజమేనా?
నాకు తెలియదు, నిజమే అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను.
రేపు రేపు విత్డ్రా చేసుకున్నారు అంటున్నారు.
అదే అన్- నేను అదే అనుకుంటున్నాను బ్రో.
ఆహ్, అది మనకు తెలవదు బ్రో.
ఎందుకు ఎందుకని?
ఎందుకన్నది నేను చూడడం ఏంటంటే ఇరవై తొమ్మిది విత్‌డ్రా చేసుకుంటున్నారు. మే ఒకటిన కండువా జనసేన అధినేత కండువా కప్పించుకుంటారు అని నేనైతే విన్నాను. చదివాను కూడా.
ఉమ్.
అది నిజమా? అబద్ధమా? ఎంతవరకు అని మనకు తెలీదు.
ఆ.
నేనైతే నిజం అనుకుంటున్నాను. రేపు రోజు మనకు రేపు అన్న రోజు తెలుస్తది ఎంతవరకు అన్నది.
ఆ.
మనకు రేపు తెలుస్తది. ఎందుకంటే రేపు ఇరవై తొమ్మిదో తారీఖు. మనకు రేపు తెలుస్తది.
మీరు ఎవరికి వేస్తారు ఓటు?
నేనైతే పవన్ కళ్యాణ్ బ్రో.
ఎందుకని?
అభివృద్ధి జరుగుతది బ్రో ఊరికి. నేను ఎప్పుడో నుంచో నేను ఆయనకి పెద్ద ఫ్యాన్ని. నేనైతే ఆయనకే ఏస్తాను.
జనాలు ఇంకా వైసీపీ పార్టీ ఓటు ఓటేస్తారంటారా?
అది తెలీదు బ్రో. మనకు నాకు నాకు ఐడియా ఉన్నంత వరకు ఇక్కడ నేను ఎంతమందిని అడిగినా నేను చెప్పిన వ చెప్పినా నేను చూసినంత వరకు ఉదయ్ శ్రీనివాస్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అని వస్తున్నారు. మొన్న చూస్తారు కదా నామినేషన్ ఎలా ఉన్నారో. కాకినాడ అవని, మన పిఠాపురం అవని ఎంతమంది లక్షల్లో వచ్చారు.
ఉమ్.
అది అది తెలీదా బ్రో మనకు?
ఉమ్. సో మీరు రెండు రెండు ఓట్లు ఏ ఏ గుర్తుకేస్తారు?
Glass glass.
Okay తమ్ముడు, thank you.
నా పేరు మురళీకృష్ణ అండి.
కాదు, ఆ గీత ఏంటి లేటెస్ట్ న్యూస్? గీత గారు విత్డ్రా చేసుకున్నారంట.
ఈవేళ వంగ గీత కావాలంటే విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మా యొక్క ప్రభావం అలా కనిపిస్తుంది, జనసేన ప్రభావం. పవన్ కళ్యాణ్ గారిని త తట్టుకునే శక్తి ఈవేళ వంగ గీత గారికి సరిపోవడకే విత్డ్రా చేసుకునే పరిస్థితిలో ఉంది. మాకు ఎవరన్నా ఎటువంటి ఎవరైనా పర్లేదు పోటీకి. పవన్ కళ్యాణ్ గారు నూటికి నూటి శాతం ఇవాళ లక్ష దాటి మెజార్టీలో ఉన్నారు కాబట్టి తప్పకుండా అది సాధిస్తారని పవన్ కళ్యాణ్ యొక్క ప్రభావం ఈ పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ తృణముట్టుకుపోతుంది. ఎట్టి పరిస్థితులు కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేయాలనే ఆలోచన ప్రజలకు కూడా ఎట్టి పరిస్థితులు లేదు. అలాగే ఈవేళ మీరు చూసే ఉంటారు, ఇక్కడికి ఎందుకు వచ్చానంటే రైల్వే గేట్ సమస్య అని చెప్పి ఇక్కడ ప్రజలు చాలామంది దరిదాపు ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు ఆగిపోతున్నారు ఆగిపోతున్నారు కాబట్టి మళ్ళీ చూసే ఉంటారు కదా, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తీశారు, మళ్ళీ ఇప్పుడే పడిపోతుంది గేటు, చూసే చూసే ఉంటారు కదా. ఇటువంటి పరిస్థితి రావడానికి కారణం ఒక ఎంపీగా ఐదు సంవత్సరాల పాటు నెగ్గి ఎంపీగా నెగ్గి చూశారు కదా, ఇప్పుడే తీశారు గేటు, చూసుంటారు కదా, గేటు ఇలా పడిపోయింది. ఇలాంటి వాళ్ళందరూ చూ ఈ ఊరి నుంచి ఆ ఊరికి వెళ్ళాలన్నా, ఒక ప్రెగ్నెన్సీ లేడీ హాస్పిటల్ కాకినాడ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఈవేళ ఎన్నో విలేజ్లు కింద ఉన్నాయి. అవన్నీ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఆటోలో కూడా చాలామంది వస్తున్నారు, ఏదో ప్రయాణం చేయాలి, ఏదో బ్యాంక్ వెళ్ళాలి, ఒక ఎవరన్నా కలవాలి, అక్కడ ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ కాకినాడ వెళ్ళాలి, లేదా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని ఉద్దేశంతో ఉంటే ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కారం అవుతుందని ఆలోచించి ప్రజలందరూ కూడా ఒక నాయకుడు వస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళ వంగా గీత గారిని ఎంపీగా గెలిపిస్తే, వంగా గీత గారు పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో ఐదు సంవత్సరాలు కూర్చుని వచ్చింది తప్ప ఈ సమస్యకు పరిష్కరిద్దామని వచ్చిన రోజే ఒక సంవత్సరంలో పరిష్కరించవచ్చు. ఆమెకు వచ్చిన నిధుల్ని తీసుకొచ్చి ఈ యొక్క బ్రిడ్జిని ఏర్పాటు చేయొచ్చు. ఈ ఈ రైల్వే గేటు పడిపోవడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు. ఈవేళ ఎంతమంది ఉద్యోగం కోసం వెళ్ళేవాళ్ళు కానీ, వివిధ వ్యాపార రంగాల కోసం వెళ్ళేవాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా వంగా గీత గారు పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్ నుంచి నిధులు తీసుకురావచ్చు. ఆవిడ ఎన్డీఏ గవర్నమెంట్లో బయట నుంచి మద్దతు తెలిపిన వైఎస్ఆర్సీపీ ఒక ఎంపీగా నెగ్గింది, కానీ పార్లమెంట్కి వెళ్ళి కూర్చుని వచ్చింది తప్ప ఓ రూపాయి నిధులు తీసుకొచ్చి వెంటనే కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేసి దీని మీద క్లియర్ చేసి సమస్యను క్లియర్ చేసే ఆలోచన లేకుండా పోయింది.
అంటే రేపు కన్ఫామ్గా విత్డ్రా చేసుకునేది ఛాన్సెస్ ఉన్నాయంట.
మా యొక్క ప్రభావం అటువంటిది, తప్పకుండా విత్డ్రా చేసుకునే ప్రభావం కూడా జరుగుతుంది. ఆవిడ భయం పుట్టుకుంది, తప్పకుండా నేను పోటీ చేస్తే ఓడిపోతాననే భయం కూడా కంపల్సరీ ఆవిడకి అనిపిస్తుంది కాబట్టి విత్డ్రా అనేది మొదలైంది. చేసుకుంటే మంచిది. పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో నెగ్గడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆవిడ పోటీలోకి వచ్చి ఆవిడని లై లైఫ్ ఇచ్చిందే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఇచ్చింది కాబట్టి చిరంజీవి గారు రేపు పొద్దున్న ఇక్కడ అడుగు పెట్టేటప్పటికి వంగా గీత గారు నిలబడే శక్తి మా దగ్గర లేదని చెప్పి ఇప్పుడే ఏ విధమైన వార్త వచ్చినా ఆవిడ విత్డ్రా చేసుకుంటే మంచిదని చెప్పి మేము ఈ విధంగా కోరుతున్నాం.
చిరంజీవి గారు పేరు చెప్పారు.
ఆ పరువున కాపాడుకోవచ్చు. పరువు కాపాడుకోవాలంటే వంగా గీత గారు విత్డ్రా చేసుకుంటే చాలా మంచిది. ఎవరో తుగ్లక్ పరిపాలనలో నువ్వు వెళ్ళిపోయి ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ప్రజలు వాళ్ళని ఏమాత్రం ఇష్టపడతలేదు. ఏ నియోజకవర్గం చూసినా వైఎస్ఆర్సీపీ చిత్తు కింద ఓడిపోతుంది, అలాగే ఇక్కడ కూడా చిత్తుగా ఓడిపోతుంది, డిపాజిట్లు గల్లంత అయిపోతున్న ఉద్దేశంతో విత్డ్రా అనేది మొదలైంది కాబట్టి ఆవిడ ముందుగా మంచి మంచి నిర్ణయం తీసుకుందని నేను దానికి ఆశిస్తున్నాం. Thank you.
ఓకేనా, thank you.
Praveen sir.
ఏంటి ఇక్కడ న్యూస్ వచ్చింది, గీతా గారు విత్డ్రా చేసుకుని పోటీ నుండి తప్పుకుంటున్నారంట.
అదే ఫాల్స్ అండి.
ఎందుకు ఫాల్స్ అయిద్ది?
మీకేం నిజం తెలుసా? అది అది ఫాల్స్.
న్యూస్లో వస్తుంది కదా.
మా మాకు వరకు ఫాల్స్ అది.
ఎలా ఎలా మామూలుగా న్యూస్ అయితే వచ్చిందా?
గీతా గారు అనుచరులం కాబట్టి రాలేదు సార్, ఫాల్స్ అది.
ఆహా, మీ దగ్గర న్యూస్ అని రాలా అసలు.
రాలేదు రాలేదు సార్.
అంటే ఇక్కడ గీత గారు రెండుసార్లు గెలిచారు కదన్న, దానివల్ల ఆవిడ పోటీ చేస్తారు తప్ప తీసుకోవడానికి.
సార్ ఎవరు గెలుస్తారంటారు?
ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గారు అన్న తిరగలేదు ఎక్కడైతే.
కళ్యాణ్ బాబు గారే, కళ్యాణ్ బాబు గారే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అదే పవన్ కళ్యాణ్ గారు వన్ సైడా?
అంటే దెబ్బ దెబ్బ ఉంటే అన్న, అంటే గురుగారు ఎక్కువ వస్తాయి కానీ గీత గారు కూడా పర్లేదు, కళ్యాణ్ గారు మాత్రం గెలుస్తారు ఇష్టం.
ఎలాగో ఓడిపోతున్నారని చెప్పి విత్డ్రా చేసుకున్నారు. అలాగే చిరంజీవి గారు ఆయనకి జీవితం ఇచ్చారు కదా.
నో sir, నో సార్, అవన్నీ ఫాల్స్ సార్, అవన్నీ ఫాల్స్. రకరకాలుగా అంటూ ఉంటారు కానీ బట్ ఫైట్ అయితే టఫ్ ఫైట్ జరుగుతుంది. సాధ్యమైనంత వరకు కేటగిరీ వచ్చేసి నియోజకవర్గంలోనే కాపు కమ్యూనిటీ ప్లస్ అయిపోతుందండి.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
అండ్ సినిమా పరంగా చూసుకున్న ఆయన ఒక స్టార్డమ్ ఉన్న హీరో.
థర్డ్ మరి పోయినసారి పనికి రాలేదు, పోయినసారి పని చేయలేదు కదా.
ప్రజ పనిచేస్తుంది ఈసారి.
అలా
ఎలాగంటే ఆయన చేసే సేవా కార్యక్రమాలు చూస్తున్నాం కదా. బట్ ఆయన మంచితనమే ఇక్కడ కాపాడే అవకాశాలు ఉన్నాయని మేము అను అనుకుంటున్నాం అంతే, అంతకు మించి చేయట్లేదు.
ఎంపీకి ఎవరు గెలుస్తారు, సునీల్ గారా ఉదయ్ గారా?
ఎంపీ గారు ఉదయ్ గారు అన్న తిరగలేదు గారు కాకినాడ అయితే ఉదయ్ గారు ఉదయ్ గారు కష్టపడి పైకి వచ్చినారు అన్న ఆయన.
ఎందుకు ఎందుకని
ఆయన అంటే ఇప్పుడు నాలుగు వేలతో స్టార్ట్ చేసి మనకి టీడీఎల్ పెట్టి ఆయన అభివృద్ధి చేసుకున్నారు తప్ప ఉన్న వాళ్ళు ముందు సునీల్ గారు ఏముంది, ఆయన అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఆయన ఆయన ఒక దగ్గర ఉండట్లేదు ఇప్పుడు చూసినా.
ఎబిలిటీ లేదు ఆయనకి, మెయిన్.
మేము చూస్తాం ఒక నా మూడు రెండు సార్లు మూడు సార్లు ఓడి ముందు టీడీపీ చేశారు, తర్వాత వైఎస్ఆర్ వచ్చారు, అందరూ ఓడిపోయారు, మళ్ళీ టీడీపీ అంటారు. ఈ రాజకీయాలు కూడా అలాంటి వాళ్ళు బాగానే కలుపుకుంటారు కూడా తిప్పి తిప్పి, అందులో పోయిన మళ్ళీ అందరూ ఎలా కలుపుకుంటారు అర్థం అవట్లా. దానివల్ల ఏముందో దెబ్బ అవుద్ది సార్ ఖచ్చితంగా. ఇక్కడ మైనస్ అదే అన్న రాజకీయాలు పదిసార్లు తిప్పకూడదు అటు ఇటు అడ.
అంతే అండి, మనోడు చెప్పినట్టు అదే అండి.
ఇప్పుడు మన పార్టీ ఏమైంది అలా ఉండిపోవాలి.
స్టెబిలిటీ అన్న వ్యక్తి లేకపోతే అది కష్టం సార్. ఇప్పుడు కళ్యాణ్ బాబు గారు చూసారా, స్టెబిలిటీతో ఉన్నారు, అట్లా ఉండాలి అంతే. ఆ పార్టీ ఈ పార్టీకి జంప్ అయితే ఇంకా కష్టం అది, ఎవరైనా అంతే.
ఇక్కడ
సింపతి ఉందా అంటున్నారు సునీల్ గారికి.
నో సార్, అది కష్టం అవుతుంది.
సింపతి ఏమన్నా చేయాలి, మంచి పని చేయాలి కదన్నా, కష్టమే.
బట్ ఏంటంటే ఏమో అవకాశాలు బహుశా ఉండొచ్చేమో అంతే సార్.
ఇక్కడ ఉదయ్ గారికి వస్తే పిఠాపురంకి బాగుంటుంది అన్న, యూత్ కాడ బాగుంటుంది, అభివృద్ధి చేసేయగలడు ఆయన, దాని తోడు ఎంప్లాయ్మెంట్ చూపించగలడు ఆయన. సునీల్ గారికి ఏముందంటే ఆయన అటు ఇటు తిరుగుతారు తప్ప చేసేది ఏం లేదు జనాలు.
Thank you.